Welcome to our YouTube channel. నా ఛానల్ని వీక్షిస్తున్న మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదములు. Thank you very much. Welcome back to our YouTube channel. నా సంతోషాన్ని, నా ఆనందాన్ని మీతో షేర్ చేసుకున్నందుకు I am very happy. Thank you very much. ఇది రంగంపేట మండలంలో చాలా మహిమాన్వితమైన, చాలా most famous and powerful temple in Subhadrampeta village. ఇక్కడికి ట్విన్స్ వెళ్ళకి విచ్చేస్తున్న వారందరూ కంపల్సరీగా విజిట్ చేస్తూ ఉంటారు. ఇక్కడ దేవతా వృక్షములైన జమ్మి వృక్షము, బిల్వ వృక్షము, అశ్వత్థ వృక్షము, అన్ని వృక్షములు, నాగమల్లి వృక్షము కలవు. ఆలయం నలుమూలలు మీకు బయట ప్రాకారం చూపిస్తున్నాను. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చాలా చాలా ఏన్షియంట్, ఇంచుమించు approximately four hundred years above ఉంటుంది. చాలా పురాతనమైన సంస్కృతి సాంప్రదాయాలు ఉన్నటువంటి ఆలయము. నా ఛానల్ని చూస్తున్న మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదములు తెలియపరుచుకుంటూ, మీకు నేను నా సంతోషాన్ని, నా ఆనందాన్ని మీతో షేర్ చేసుకుంటున్నందుకు I am very happy. Thank you very much. వీక్షించండి ధ్వజస్తంభ దర్శనము. స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణము. కార్తికేయుడు, షణ్ముఖుడు, షణ్ముఖుడి వాహనమైన నెమలి, పీకాకు చూడండి. పీకాకు మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను, చూడండి friends. Thank you very much. నవగ్రహములు, అమ్మవారికి ఇష్టమైన వేప వృక్షము. వేప అమ్మవారికి అమ్మవారికి ప్రీతిప్రదము. ఈశ్వరుడికి ఇష్టమైన ఈశ్వరుడికి ఇష్టమైన బిల్వ వృక్షము. మనకి మహర్దశ అంటే, మనకి ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. చక్కని దుస్తులు ధరిస్తే తేజస్సు ఉంటుంది. ప్రసన్నంగా ఉంటే ఆరోగ్యము. ఎప్పుడూ కూడా మనం తల్లిదండ్రుల్ని ఆదరించవలెను. ఎప్పుడూ ఆనందంగా ఉంటేనే మనకు ఆ సౌభాగ్యలక్ష్మి అమ్మవారి కటాక్షాలు మెండుగా ఉంటాయి. పట్టుదల, పట్టుదల, సాధన, సాధనమున పనులు సమకూర ధరలోన. సాధన చేస్తే మనం సాధించలేనిదంటూ ఏదీ లేదు. పట్టుదలతో కృషి చేస్తే సంపూర్ణ విజయం. ఒకరు సహాయపడితేనే మనకి క్షేమము. పరుల సొమ్ము పాము వంటిది. పరుల సొమ్ము మనం తింటే తాచుపాము కాటు కన్నా ప్రమాదము.
పాము పాముకి విషం ఎలా ఉంటుందో పరుల సొమ్మును మనం ఎప్పుడూ కూడా అపహరించకూడదు. తృప్తి ఉంటేనే మనకి నిత్య యవ్వనం, నవ్వుతూ ఉంటే దివ్య సౌందర్యం. మధురంగా మాట్లాడాలి, కసురుకుంటూ తిట్టుకుంటూ మాట్లాడరాదు. పేషియన్స్, ఓర్పు సహనాన్ని కలిగి ఉండాలి. పేషియన్స్ లేకపోతే మనం ఏ పనిని సాధించలేము. శాకాహారం అమృతాహారం. మితంగా భుజిస్తే చక్కని రూపం. శాకాహారాన్ని శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పిరమిడ్ ట్రస్ట్. మనం ఎప్పుడైతే శాకాహారానికి ప్రాధాన్యత ఇస్తామో, మనం శాకాహారాన్ని ఎప్పుడైతే భుజిస్తామో, మనం మన మనస్సు, మన మైండు, మన శరీరంలో, మన బాడీలో ఉన్న ప్రతి పార్ట్ కూడా మనం సాత్వికంగానే ఆలోచిస్తాము. మన మన ఆహారాన్ని బట్టే మన ఆలోచన రీతి ఆధారపడుతుంది. పశు జంతు మాంసము, నాన్ వెజ్ వల్ల మనకి ఉపయోగం ఏమీ లేదు. శాకాహారాన్ని మితంగా భుజిస్తే మనకి స చక్కని రూపము, దివ్య సౌందర్యం, మనకి తేజస్సు, యశస్సు, కీర్తి ప్రతిష్టలు అన్నీ సమకూరుస్తాడు శ్రీ మహావిష్ణువు. కృష్ణం వందే జగద్గురుం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాన్ని మీకు నాలుగు వైపులా చూపిస్తున్నాను. చాలా మహిమాన్వితమైన దేవాలయము. స్వామి శరణం, అయ్యప్ప శరణం. వల్లీదేవి వల్లీదేవి. ఓం హరహర మహాదేవ శంభో శంకర. ఓం నమశివాయ, ఓం నమశివాయ, ఓం నమశివాయ, ఓం నమశివాయ, ఓం నమశివాయ. జై కార్తికేయ సుబ్రహ్మణ్యేశ్వర. ఓం నమో భగవతి వాసుదేవాయ. ఓం నమశివాయ. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయమునకు ఇచ్చేసి మీ మనసులోని కోరికలను తీర్చమని స్వామివారిని అడగండి. మీకు ఖచ్చితంగా ఆ స్వామి కరుణా కటాక్షాలు మీకు మెండుగా ఉంటాయి. నా ఛానల్ని వీక్షిస్తున్న మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ one సె one second and please subscribe my channel, please support my channel. Thank you very much.